హాయ్ ఫ్రెండ్స్, నేను శివకృష్ణ. 2016 గ్రూప్ 2లో Deputy Tehsildar గా సెలెక్ట్ కావడం జరిగింది. ఈ రోజు మీ ముందుకి ఈ Deputy Tehsildar యొక్క job profile ఏ విధంగా ఉంటుంది, ప్రమోషన్ ఛానల్ ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి మనము దీని గురించి డిస్కస్ చేసుకుందాము. ఈ Deputy Tehsildar పోస్ట్ ఏదైతే ఉందో ఇది మనకి దాదాపుగా గ్రూప్ 2లో టాప్ ర్యాంకర్లు ఎవరైతే ఉంటారో ఈ గ్రూప్ 2కు సంబంధించి వాళ్ళు మొదటి ప్రాధాన్యతగా దాదాపు 99% మంది డిప్యూటీ తహసీల్దార్లనే ఎంపిక చేసుకుంటారు. అయితే ఈ Deputy Tehsildar యొక్క ప్రమోషన్ ఛానల్ మనం తీసుకుంటే మనకి Deputy Tehsildar నుంచి మనం Tehsildar కావడానికి మనకి 3 నుంచి 5 ఇయర్స్ పడుతుంది. ఒక మా బ్యాచ్ లేట్ అయింది. సో మాక్సిమం మనకి 5 ఇయర్స్ లోపు బ్యాచ్ మొత్తానికి ప్రమోషన్లు వస్తాయి. తర్వాత Tehsildar నుంచి ఆర్డీఓ కావడానికి మనకి సుమారుగా 8 నుంచి 10 సంవత్సరాలు మనకు అటు ఇటుగా పడుతుంది. తర్వాత ఆర్డీఓ నుంచి మనం ఒక 6 సంవత్సరాలు డిప్యూటీ కలెక్టర్ హోదాలో పనిచేస్తే మనకి స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ గా మనము పదోన్నతిని పొందవచ్చు. తర్వాత ఈ మధ్యనే మనకి ప్రభుత్వం కూడా సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లను కూడా ఒక క్యాడర్ మనకి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది మనకి అడిషనల్ కలెక్టర్లుగా మనకి ప్రజెంట్ డిప్యూటీ అంటే స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ వాళ్ళే పనిచేస్తున్నారు. సో ఈ విధంగా అంటే మనకు ఒకసారి చూసుకుంటే ఒక 5 ఇయర్స్ Tehsildar, తర్వాత ఒక 10 సంవత్సరాలు ఆర్డీఓగా, సో మనకి 15 సంవత్సరాలు ప్లస్ ఒక 6 సంవత్సరాలు స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ కావడానికి అంటే 21 ఇయర్స్. తర్వాత మనకు అడిషనల్ కలెక్టర్ అంటే ఒక 30 సంవత్సరాల సగటు సర్వీస్ ఉన్నటువంటి అభ్యర్థికి తర్వాత మనము రిటైర్మెంట్ వరకు ఒక మినిమం ఒక 5-6 సంవత్సరాలుగా మనము ఒక స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ లేదా మనము అడిషనల్ కలెక్టర్ గా పనిచేసేటటువంటి అవకాశం ఉంది. సో ఇంతకు ముందు మనము ప్రీవియస్ గ్రూప్ 2కు సంబంధించిన వాళ్ళని కొంతమందిని చూస్తే ఒకటి రెండు కేసులు చూశాను నేను. సో 25 బిలో రిజర్వ్ కేటగిరీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 25 బిలో డీటీగా సెలెక్ట్ అయ్యి కన్ఫర్డ్ ఐఏఎస్లు అయిన సందర్భాలు కూడా మనకి ఒకటి రెండు మనకు కనబడతాయి. సో ఇంత చక్కటి మనకి ప్రమోషన్ ఛానల్ కలిగినటువంటిది, అదేవిధంగా మనకి పబ్లిక్ రిలేటెడ్ జాబ్స్ అడ్మినిస్ట్రేషన్ కి సంబంధించిన ఇంట్రెస్ట్ ఎవరికైతే ఉంటుందో అలాంటి వాళ్ళకి ఈ Deputy Tehsildar పోస్ట్ అనేది చాలా చక్కటి అద్భుతమైనటువంటి అవకాశం. సో ఇలాంటి పోస్టులు సాధించాలంటే మనం 1-2 నెలలు చదివినంత మాత్రాన లేకపోతే సరైన ప్రణాళిక లేకుండా చదవడంతో మనము ఇది సాధించలేము. కాబట్టి మనము ఏ నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూడడం కంటే ఇలాంటి మంచి పోస్టులను మనం సాధించుకోవాలంటే ఖచ్చితంగా మన ప్రిపరేషన్ ని ఇప్పటి నుంచే ప్రారంభించి మనం ఒక ప్రణాళికతో ముందుకెళ్తే మంచి ర్యాంక్ ని సాధించి ఇలాంటి పోస్టులను మనం సాధించేటటువంటి అవకాశము మనకి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా మీ ప్రిపరేషన్ ని సమయాన్ని వృధా చేసుకోకుండా కంపల్సరీగా మీ ప్రిపరేషన్ ని ప్రారంభిస్తారని కోరుకుంటూ ఎప్పుడు సదా మీ విజయాన్ని కాంక్షించే మీ శివకృష్ణ. Thank you.